ఆచార వ్యవహారాలతో ముడిపడి ఉన్నటువంటివి. ఇవి లేకపోతే ఆదివాసీ జీవన విధానమే లేదు, ఆదివాసీ మనుగడనే లేదు. ఇవి తప్పకుండా ఆదివాసీకి ఈ యొక్క జల్ జంగల్ జమీన్కి ముడిపడి ఉన్నటువంటిది. అందుకే ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఆదివాసులు జల్ జంగల్ జమీన్ మీదనే పోరాటం చేశారు. కానీ ఉద్యోగం ఇవ్వమని పోరాటం చేయలే, మాకు ఇక్కడ జాగ ఇవ్వమని పోరాటం చేయలేదు. అసలు అలాంటి పోరాటాలే ఆదివాసులు చేయలేదు. కానీ ఈరోజు వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాన్ని, మేము ఉన్నటువంటి ప్రాంతాన్ని ఇంకొకరికి మేము ఇవ్వం, మా ప్రాంతానికి వస్తే మేము ఊరుకోం, ఇంకొకరి ప్రాంతాన్ని మేము దోచుకోం, మా ప్రాంతాన్ని మేము కాపాడుకుంటామనేసి ఈరోజు వాళ్ళ ప్రాంతాలను వాళ్ళు కాపాడుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి పోరాటాలను పోరాటాలు చేస్తే ఆ పోరాటాలను అణచడానికి కొద్ది మంది జనాభా అండి, ఆదివాసుల జనాభా. ఆ జనాభాను కూడా ఈరోజు దక్కనివ్వకుండా వాళ్ళ సంస్కృతుల పైన దాడి, వాళ్ళ దేవుళ్ళ పైన దాడి, వాళ్ళ మనుగడ పైన దాడి, వాళ్ళ ఆచార వ్యవహారాల పైన దాడి, వాళ్ళ భూముల పైన దాడి, వాళ్ళు నివసిస్తున్నటువంటి అడవి పైన దాడి. అడవిలో ఇప్ప పువ్వు, ఇప్ప పరక, వెదురు, వెదురు లేత వెదురు, వెదురు, ఇప్ప పరక, ఇప్ప పువ్వు, చాలా రకాలైనటువంటివి, తేనె, అన్ని రకాలైనటువంటి భూమిలో దొరుకుతున్నటువంటి గడ్డలను కూడా సేకరించి వాళ్ళు తింటూ ప్రతి ఒక్క చెట్టుకి వాళ్ళ వంశంతో ముడిపడి ఉంటుంది, ప్రతి ఒక్క జంతువు వాళ్ళ వంశంతో ముడిపడి ఉంటుంది. అలా దే అక్కడ ప్రకృతిని పూజిస్తూ, అక్కడ ఉన్నటువంటి చెట్లను, జంతువులను అన్నిటిని పూజిస్తూ అక్కడ పోడు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు కలిసికట్టుగా జీవన విధానాన్ని కొనసాగిస్తారు. ఆస్తులు పాస్తులు బిల్డింగ్లు కోరుకోరు వాళ్ళు. వాళ్ళు ముక్కుముడిగా ఒక ఐక్యంగా ఉంటూ ఆడుతూ పాడుతూ వాళ్ళు జీవన విధానాన్ని కొనసాగిస్తారు. కానీ ఈరోజు వాళ్ళ పైన అక్కడ ఉన్నటువంటి అటవీ అటవీ సంపదను దోచుకోవడానికి ఈరోజు విపరీతమైనటువంటి దాడులను చేస్తున్నారు. నిజంగా నిన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో ఒక సందర్భం వచ్చింది. ఈ ప్రపంచం అంతా కూడా ఎక్కువ మొత్తంలో అడవే ఉండే కదా, మరి ఇదంతా అడవి అంతా ధ్వంసం అయిపోయింది కదా, ఇప్పుడు ఎక్కడ అడవి ఉంది, ఎవరు అడవిని కాపాడుతున్నారు అంటే నిజంగా ఆదివాసులు ఉన్న చోటనే అడవి ఉంది. అడవిని కాపాడే వాళ్ళు ఎవరంటే ఆదివాసులు మాత్రమే అనేసి నేను ఒక సందర్భం వచ్చింది. నిజంగా అదే ఇప్పుడు ఆదివాసులను తరిమేయాలి, అడవిలో ఉన్నటువంటి సంపదను దోసుకోవాలి అంటే ఏ విధంగా పోరాటాలు చేస్తే పోరాటాలకు భయపడట్లే, పోరాటాలు చేస్తే వాళ్ళు వాళ్ళని తీసుకు జైల్లో వేస్తేనో వాళ్ళని చంపి ఎన్కౌంటర్లు చేస్తేనో ఆ విధంగా భయపడట్లేదు. ఏం చేయాలి మరి? మహిళల పైన అత్యాచారాలు చేయాలి, అగత్యాలకు పాల్పడాలి, అక్కడ ధ్వంసం చేయాలి, వాళ్ళ గూడాలను ధ్వంసం చేయాలి, వాళ్ళ ఇళ్ళను ధ్వంసం చేయాలి, వాళ్ళ భూములను లాక్కోవాలి. ఇవన్నీ చేస్తేనే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఇక్కడ చెట్టకో పుట్టకో, లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవడాలో, లేకపోతే ఇలాంటి.